హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా కవికుల సోపతి వినోద్ పవర్ అన్న కరెంటు కార్మికుల మీద నన్ను చిన్న పాట రాయమని అడగడం జరిగింది. అందులో భాగంగా ఆ పాట మీ అందరి కోసం వినిపించే ప్రయత్నం చేస్తా. మండే ఎండల కరిగే తనువు ప్రపంచమంతా పంచెను వెలుగు, అద్దమరాతిరి నిద్దురలున్నా నిలకడలేని నౌకరి పరుగు, చీకటి గుండెను చీల్చే చంద్రులు కరెంటు కార్మికులు పాదాలకు దండాలు, కరెంటు కార్మికులు పాదాలకు దండాలు. నింగి నేల నడి మధ్యల నిలబడి కరెంటు తీగలతోనే కలబడి, ప్రమాదాల కౌగిటిలో చొరబడి నిప్పులు గక్కిన వదలని బొరబడి, పుడమి పైన కాంతులు వెదజల్లిరి, పుడమి పైన కాంతులు వెదజల్లిరి, రందిలోనే జిందగి గడిపిరి. మండే ఎండల కరిగే తనువు ప్రపంచమంతా పంచెను వెలుగు, అద్దమరాతిరి నిద్దురలున్న నిలకడలేని నౌకరి పరుగు, చీకటి గుండెను చీల్చే చంద్రులు కరెంటు కార్మికులు పాదాలకు దండాలు. తిండి పెట్టే రైతన్నల శ్రమైన ఎలాంటి కంపెనీ పరిశ్రమలైనా, ఒక గడియ ఒక గడియ కరెంటు కార్మికుడాగితే ఉక్కిరి బిక్కిరి అయితది జగతే. పగలు రేవు పనిలో ఉంటారు, పగలు రేవు పనిలో ఉంటారు, గాలి దీపమై బతుకుతుంటారు. మండే ఎండల కరిగే తనువు ప్రపంచమంతా పంచెను వెలుగు, అద్దమరాతిరి నిద్దురలున్న నిలకడలేని నౌకరి పరుగు, చీకటి గుండెను చీల్చే చంద్రులు కరెంటు కార్మికులో పాదాలకు దండాలు. ఉరుములు మెరుపులు గగనం మెరిసిన గాలివానసుడి గుండం లేసిన, ట్రాన్సుఫారుమరు వర్తై పేలిన అప్పటికప్పుడు కరెంటు గలిపిన, ఇరాము లేని సవారి మీది, ఇరాము లేని సవారి మీది సాగుతోని సవాలు చేస్తారు. మండే ఎండల కరిగే తనువు ప్రపంచమంతా పంచెను వెలుగు, అద్దమరాతిరి నిద్దురలున్న నిలకడలేని నౌకరి పరుగు. బారుపి రంగుల మోగె కరంటు విద్యుత్ వైరుతో చేసే కవాతు, కోట్ల మెగావాట్ల మీ సత్తువ, కోట్ల మెగావాట్ల మీ సత్తువ, మినుగురు పురుగుల మెరిసే మిలమిల. మీ సేవకు సలాము ఏమివ్వగలము, మీ సేవకు సలాము ఏమివ్వగలము, ఎంత పాడినా తీరదు రుణము. మండే ఎండల కరిగే తనువు ప్రపంచమంతా పంచెను వెలుగు, అద్దమ్మ రాత్రి నిద్దురలున్న నిలకడలేని నౌకరి పరుగు, చీకటి గుండెను చీల్చే చంద్రులు కరెంటు కార్మికులు పాదాలకు దండాలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా కవికుల సోపతి వినోద్ పవర్ అన్న కరెంటు కార్మికుల మీద నన్ను చిన్న పాట రాయమని అడగడం జరిగింది. అందులో భాగంగా ఆ పాట మీ అందరి కోసం వినిపించే ప్రయత్నం చేస్తా.
మండే ఎండల కరిగే తనువు ప్రపంచమంతా పంచను వెలుగు. అద్దమరాతిరి నిద్దురలున్నా నిలకడలేని నౌకరి పరుగు. చీకటి గుండెను చీల్చే చంద్రులు కరెంటు కార్మికులు పాదాలకు దండాలు. కరెంటు కార్మికులు పాదాలకు దండాలు. నింగి నేల నడి మధ్యల నిలబడి కరెంటు తీగలతోనే కలబడి ప్రమాదాల కౌగిటిలో చొరబడి నిప్పులు గక్కిన వదలని ఒరబడి పుడమి పైన కాంతులు వెదజల్లిరి పుడమి పైన కాంతులు వెదజల్లిరి రందిలోనే జిందగి గడిపిరి. మండే ఎండల కరిగే తనువు ప్రపంచమంతా పంచెను వెలుగు. అద్దమరాతిరి నిద్దురలున్న నిలకడలేని నౌకరి పరుగు. చీకటి గుండెను చీల్చే చంద్రులు కరంటు కార్మికులు పాదాలకు దండాలు. తిండి పెట్టే రైతన్నల శ్రమైన ఎలాంటి కంపెనీ పరిశ్రమలైనా ఒక గడియ ఒక గడియ కరంటు కార్మికుడాగితే ఉక్కిరి బిక్కిరి అయితది జగతే. పగలు రేవు పనిలో ఉంటారు పగలు రేవు పనిలో ఉంటారు గాలి దీపమై బతుకుతుంటారు. మండే ఎండల కరిగే తనువు ప్రపంచమంతా పంచెను వెలుగు. అద్దమరాతిరి నిద్దురలున్న నిలకడలేని నౌకరి పరుగు. చీకటి గుండెను చీల్చే చంద్రులు కరంటు కార్మికులో పాదాలకు దండాలు. ఉరుములు మెరుపులు గగనం మెరిసిన గాలివానసుడి గుండం లేసిన ట్రాన్సుఫారుమరు అర్తై పేలిన అప్పటికప్పుడు కరంటు గలిపిన. ఇరాము లేని సవారి మీది ఇరాము లేని సవారి మీది సాబుతోని సవాలు చేస్తారు. మండే ఎండల కరిగే తనువు ప్రపంచమంతా పంచెను వెలుగు. అద్దమరాతిరి నిద్దురలున్న నిలకడలేని నౌకరి పరుగు. బారుపి రంగుల మోగె కరంటు విద్యుత్ వైరుతో చేసే కవాతు. కోట్ల మెగావాట్ల మీ సత్తువ కోట్ల మెగావాట్ల మీ సత్తువ మినుగురు పురుగుల మెరిసే మిలమిల. మీ సేవకు సలాము ఏమివ్వగలము మీ సేవకు సలాము ఏమివ్వగలము ఎంత పాడినా తీరదు రుణము. మండే ఎండల కరిగే తనువు ప్రపంచమంతా పంచెను వెలుగు. అద్దమ్మ రాతిరి నిద్దురలున్న నిలకడలేని నౌకరి పరుగు. చీకటి గుండెను చీల్చే చంద్రులు కరంటు కార్మికులు పాదాలకు దండాలు.